ఒంగోలులో అమల్నాథుని వీధిలో ఉన్న ఓ రైస్ షాపులో ఎంపిక చేసిన 50 రూపాయల నోటు చూపిస్తే బియ్యం బస్తా ఇచ్చే విధంగా ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నారన్న ఆరోపణలపై ఎన్నికల fluing squad అధికారులు దాడులు నిర్వహించారు. తాతా కోటేశ్వర్లు రైస్ షాప్లో 50 రూపాయల నోట్లు ఉండటంతో ఇక్కడ ఓటర్లకు బియ్యం బస్తాలు పంపిణీ చేస్తున్నారని అనుమానించారు. వెంటనే షాప్ను సీజ్ చేసి షాపులోని గుమాస్తాల్ని బయటకు పంపారు. దీంతో విషయం తెలుసుకున్న ఇతర వ్యాపారస్తులు, ఆర్యవైశ్య సంఘాల నేతలు ఘటనా స్థలికి చేరుకుని ఆందోళనకు దిగారు. టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారన్న సాకుతో బియ్యం దుకాణంలో ఎలాంటి ఆధారాలు లేకున్నా ఓటర్లకు 50 రూపాయలకే బియ్యం బస్తాల్ని పంపిణీ చేస్తున్నట్లు అధికారులు చెప్పడాన్ని ప్రశ్నించారు. అధికారులకు ఎలాంటి ఆధారాలు దొరికాయో చూపాలంటూ ఆందోళనకు దిగారు. అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. AP Aryavysya corporation chairman Kuppam Prasad ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున గుమిగూడటంతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పారు. వ్యాపార సంఘాల నేతలు కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడంతో అసిస్టెంట్ కలెక్టర్ పటేల్ రైస్ దుకాణం దగ్గరకు చేరుకున్నారు. ఈ ఘటనపై విచారణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సీజ్ చేసిన సీల్ తొలగించారు. దీంతో ఆందోళనకు దిగిన వ్యాపార సంఘాల నేతలు శాంతించారు. కేవలం టీడీపీ నేతలు ఏదో పోస్టింగ్ పెట్టారన్న కారణంగా fluing squad అధికారులు ఎలాంటి ఆధారాలు లేకుండా షాపును సీజ్ చేయటం అన్యాయమని వ్యాపార సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించామని, ఓటర్లను ప్రభావితం చేశారని తేలితే చర్యలు తీసుకుంటామని, అప్పటి వరకు రైస్ దుకాణంలో యథావిధిగా కార్యకలాపాలు చేసుకోవచ్చని అసిస్టెంట్ కలెక్టర్ పటేల్ తెలిపారు. ఫిర్యాదులు వస్తే తనిఖీలు చేయటం, చర్యలు తీసుకోవటం అధికారుల విధి కాబట్టి ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.